హలో అండి, welcome to Urmila vantakalu. ఈరోజు నేను సూపర్ కాంబినేషన్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. వంకాయ ఎండు రొయ్యలు. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. ముందుగా వంకాయలను కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా వాష్ చేసుకుని ఎండు రొయ్యలను కూడా వేసుకోవాలండి. మనం రొయ్యలు అనేది బాగా కడుక్కుంటేనే అందులో ఇసుక అది పోతుంది. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని ముందుగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా ఉంటుందండి కర్రీ. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక ముందుగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా బాగా మగ్గించుకోవాలండి. ఎంత బాగా మగ్గించుకుంటే కర్రీ మనకి అంత బాగా వస్తుంది టేస్ట్ అయితే. ఇప్పుడు అందులో ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా బాగా యాడ్ చేసుకున్నాక కలుపుకోవాలండి. ఒకసారి కలుపుకున్నాక అందులో ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి మీడియం ఫ్లేమ్లోని. మనకి లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే కర్రీ అనేది ఎప్పుడైనా మంచి టేస్ట్ వస్తుందండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అది మనకి బాగా ఉడకదు. సో చూసారు కదా, ఇప్పుడు మూత తీసుకుని ఒకసారి కలుపుకున్నాక అందులోని టూ స్పూన్స్ కారం వేసుకుని ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకొని మూత పెట్టుకుని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇది బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాక కర్రీ అనేది ఇలా వస్తుంది కదా. ఇప్పుడు పప్పు గుత్తితోని వంకాయలన్నిటిని బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల వంకాయ ముద్దగా వస్తుందండి. అలా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు అందులో చింతపండు పులుపుని యాడ్ చేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న రొయ్యలను కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి వేడి వేడి ఎండు రొయ్యలు వంకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. Thank you for watching. Please నా ఛానల్ సబ్స్క్రైబ్.